ఓ బిడ్డ, నా కొడుకులార నేనెళ్ళిపోతున్న, మీరు ముగ్గురు అన్నదమ్ములు కొడుకా, నా కొడుక రాజన్న,
కొడుక రాజు, కొడుక భాస్కర్.
నా కొడుక భాస్కరు, నా కొడుక చిన్న కొడుక,
చిన్న కొడుకు ఐలయ్య.
ఇక నేను పోతా ఉన్నా, నా కొడుక ఇలన్నా, నేను పోతా ఉన్నా. పాపకారి దేవుడు గొల్ల బలగమూలా వాపే నాకు ఒక్క ఒక్క రోజు ఏడాది గడిచినాదా ఆఖరి పండుగ
ఒక ఒక్క రోజు అది ఆఖరి పండుగ
పండుగ గడిచినాదా మనవరల్లా ప్రేమకు నీకు నోసుకోకపోతే మనవల వాసి మనవరాళ్ళ వాసి నా కొడుక రాజన్న నీ తమ్ముల పైలము కొడుక నీ చెల్ల పైలము కొడుక అని ఆ పెద్ద కొడుకు చేతిలో పెట్టినట్టు నా ఏడళ్ళ కొడుకు చేతిలో పెడతానా అని ఆ ఏడళ్ళ కొడుకు చక్రవర్తి రాజును దగ్గర పిలిచానమ్మా.
పండగ మనవరల్లా ప్రేమగా నసగా పోసి
కొడక కొడక నా కొడక రారా మా నాయనా, ఏడళ్ళ కొడుకు నన్న పిలిచినాదా కొడకా చక్రవర్తి కొడుకో, ఏడళ్ళ కొడుకున దగ్గర పిలిచానమ్మా. ఆ తల్లి కంచుదేవి ఏడళ్ళ కొడుకును దగ్గర పిలిచి నీ తోడ పుట్టిండు కొడక, నీ కూడా పెరిగిండు నీ తమ్ముడు పుష్కరుడు కొడక, నీ తమ్ముడు ఏడరికల పుట్టిండు కొడక, నీ ఎంగిలి పాలు దాగి బతికిండు నా కొడక.
అమ్మా
అలనాడు నాకు ఒక కొడుకు కొడుకు కాదు, ఒక్క రూపాయి ముళ్ళ కాదు, ఒక ఎద్దు వ్యవసము కాదు, ఒక కన్ను చూపు కాదా అని నా కొడుక నా గర్భాన కొడుకు తోడ నాకు కొడుకైన మంచిదే, బిడ్డైన మంచిదే. అరటి కొట్టురాళ్ళ ఈ ధరణి ఏలలేను, పుట్టు కొట్టురాళ్ళైనా పుణ్యలోకము దొరుకు. అరటి చెట్టుకు ఒకటే కాదు అరటి కొట్టురాలు ముఖము చూడరాదాట, అరటి చెట్టు ముఖము చూడరాదాట. నా గర్భాన కొడుకు పుడితే ప్రాణం పోతుందన్న సావుదలకు నేను సంతాన ఫలము తెచ్చుకున్న, సావు కొప్పుకున్నా. నీ తోడ పుట్టిండు నీ తమ్ముడు, నీ కూర వెడిగిండు నీ తమ్ముడు పుష్కరుడు, నీ తమ్ముడు పైలమురా కొడుకో. ఎడమ చేత కొట్టాకు ఓ కొడుకో నా కొడుకా, ఎడమ చేత కొట్టావురా ఓ కొడుకో నా కొడుకా.
ఎంగిలి నోట కొడుకా ఓ కొడుకో నా కొడుకా, ముండి తిట్టకురా ఓ కొడుకో నా కొడుకా, తోడబుట్టిన తోడు
తొడగొట్టిన తోడ
నీకు తోడు దొరకదురా కొడుకా,
నీకు తోడ దొరకదుర కొడకా.
ఆ ఎనభై ఆమడవైనా
ఎనభై ఆవిడవైనా
ఎన్నుగాన రాదు,
కొడకా ఎండగాన రాదా.
అయ్యో తొంభై ఆమడవైనా
తొంభై ఆవిడవైనా
తోడబుట్టిన తోడు
తోడగొట్టిన తోడ
తోడు దొరకదురా కొడుకో, సాదుకుంటే పుణ్యమురా ఓ కొడుకో నా కొడుకా,
తోడ దొరకదుర కొడకా. చదువుకుంటే కొండమురా కొడుకు నా కొడుకా.
చంపుకుంటే పాపమురా ఓ కొడుకో నా కొడుకా.
చంపుకుంటే పాపమురా కొడుకు నా కొడుకా.
తమ్ముడు ఎన్ని తప్పులు చేసినా ఒప్పుకొని నీ తమ్ముణ్ణి సాది పెద్ద అయ్యి కొడక, నీ తమ్ముని పూజలు మరవకు కొడక, తమ్ముని సేవలు మరవకురా. గట్లు కాలం కనబడతాయి గాని గతులు కాన రావు. ఎవరి గతి ఎట్లా ఉంటుందో ముందు గతి మనకు కాన రాదయ్యా. కడితేనేమో ఇల్లు కనబడుతుంది, తోడితే బావి కనబడుతుంది, కొనుక్కుంటే భూమి దొరుకుతుంది కొడక, తోడ పుట్టిన తోడు దొరకది కొడక. ఎనభై ఆమడవైన ఎన్ను కానరాదు, తొంభై ఆమడవైన తోడ పుట్టిన తోడు దొరకదిరా. తమ్ముణ్ణి సాదుకుంటే ఎన్ని తప్పులు చేసినా ఒప్పుకుంటా నాన్న నా చేతుల చెయ్య ఇవంట ఉన్నదమ్మా.
అమ్మ రావేనా అమ్మ, ఓ అమ్మో నామ్మ, తల్లి కంచు దేవి, అమ్మ రావే అమ్మ.
అవ్వలేని పిల్లలా నువ్వు పిల్లలా ఏది
అవరాని పిల్లారా పిల్లారా
వెళ్ళిపోతావా అమ్మో?
అమ్మో
వెళ్ళిపోతున్నా.
అమ్మో, అందుకే అంటారు ఇప్పటికప్పటికి తల్లిదండ్రులు లేని పిల్లల బతుకులు తలపోత పెద్దది, తల్లిదండ్రులు చస్తే ఆడి అల్లకి తలపోత పెద్దదంటారు. కన్నవారు చచ్చిపోతే కలియుగం మునిగినట్టు, మొగడు దత్తగాడు దానికి మోక్షమేనట్టు.
జరుగుతుంది.
అమ్మా కంసుదేవి నీ ప్రాణం పోతుందా? అర్ధరాజ్యము కొల్లగొట్టి నీ ప్రాణం దక్కించుకుంటాం ఓ అమ్మా. అందుకే అంటారు ఇప్పటికైనా అప్పటికైనా అమ్మగల్ల నాడు పిల్లలకు బువ్వ పాలు గల్ల నాడు పాశం తనంత బలగా ఉన్నా తల్లి వీధికి రాదంటారే.
నీ ప్రాణం పోయినంగా నువ్వు బతికి ఎందుకే అమ్మా? అందుకే అన్నది ఇప్పటికప్పటికి పది రూపాయలు లేకున్నా పాలు కూడా ఉండాలి. ఆపగా ఎంత చేదున్నా ఆప తచ్చినాడు ఎవరి రక్తం వానికి తల్లాడుతుంది. తల్లి లేని బతుకు తలపోత పెద్దది, అవ్వయ్య లేని పిల్లలు అంగట్ల కోతులు. అమ్మా నీ ప్రాణం దప్పున పోతే నా తమ్ముడు ఆగమవుతాడు, మేము ఆగమవుతాం. మేము ఏ ఇంట్లో కురిసినాం, మేము పొద్దు పొడిచిన కాడ ఉన్నాం అమ్మా, మాకెన్నడు పొద్దు కాలే. వచ్చలయేమలా తోటి కొడుకునిస్తానని నువ్వు ఎప్పరాదువే అమ్మా. వచ్చిన యములా తోటి
నా కొడుకరారా కొడుకో, నా కొడుక చక్రవర్తి కొడుకో, వచ్చిన యములల్ల తోడి చెప్పు అమ్మా, నీ వంతు సాగుకు నేను వెళ్ళిపోతా.
కొడుకు చక్రవర్తి
అమ్మా.
తమ్ముడు మూడు నెలల పిల్లగాడు ముక్కుల పత్తులు ఆరలేదు, ఆకలై తమ్మునికి పాలెవ్వలు ఇయ్యాలే. మాకు చిన్నవరు లేరు, పెద్దవరు లేరు, నానే బలగము నాకెవరు లేరంటి వారాయ్యా. నా కొడకరారా కొడుకో,
కొడుకు
నా కొడుక చక్రవర్తి
కొడుకు చక్రవర్తి
కొడుకా, నా వంతు సాగుకు పోతనను తందుకు కొడుక సాగుకు పోతానంటే అది కైకిలనుకున్నవా, కూలనుకున్నవా, కథకనుకున్నవా కొడుక? ఎవరికచ్చిన బాధ వాళ్ళు వడకా కొడుక, ఇక తప్పబోదు నానా కొడుకు పైలమన్నాదా. కొడుకు చేతుల చిన్న కొడుకును పెట్టింది, పెద్ద కొడుకు చేతుల పెట్టి కొడుకు ముఖాన్ని బిరున దూసింది ఆ తల్లి. కొడుకు ప్రాణాల కాడ విలవిల విలగొట్టుకొని తల్లి ప్రాణం విడిసింది అమ్మా. తల్లి కంచుదేవి అమలారా. రాని మరణ వార్త విన్న రాజు అయ్యో బామా అని ఆ రాజు బుక్కడంత ప్రాణము హక్కురంగ విడిసిండు కత్తిరి కాడా. అమ్మ ఇద్దరాలు మొగలైనా అనియానే భరతలైనా బుక్కడంత ప్రాణమేమో వక్కు వక్కురంగా వదిలినారా. భార్య పానం పోయిన మాట రాదు విలవంగన విలవిల విలగొట్టుకొని రారాదు ప్రాణం విడిసేనా. రామ రామ రఘురామ దేవా, ఏడల్లానే కొడుకునేమో, ఏడళ్ళ కొడుకు చక్రవర్తి తమ్ముణ్ణి పుష్కరుణ్ణి చేతుల పట్టుకొని అవ్వయ్య రాజుల ఒక కాడ వేసుకొని కొడుకు దండివాడు బాలుడేమో అవ్వయ్య వీణ ఒరిగి వల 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 పొయ్యబట్టనే అమ్మా.
ఆ కొడుకు చక్రవర్తి తమ్ముని దగ్గర తీసుకుని కలకల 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 కన్నీరు ఇస్తాను. మంచోని ప్రాణం పోతే ఊరందరూ అత్తరు, దుర్మార్గుని ప్రాణం పోతే వాని సావు సావు అని ఉన్నప్పుడు ఎవరి దగ్గర చేసినాడు సచ్చినాడు మంచి అయితే మంచి అంటారు, చెడైతే చెడే అంటారు. కలిమిలేమిడి రెండు కావలి కుండలు నాది నాది అని సంపాదించింది మానవుడు ఏమి రాదు. తల్లి గర్భంలో పుట్టినాడు ధనము దేవుడు సచ్చినాడు కాట పడ్డనాడు కాసందరా. ఇవాళ ఈ టైముకు ఇక్కడ మంచిగున్నాని మానవుడు విరవీగద్దు, రేపుకి ఇదే టైముకు మంట మన్ను కావచ్చు ఈ మానవ చేత. సర్కారు రకం వండిన కుండ వంగిన కొద్ది ఇప్పుడు ఆగదే. యా చక్రవర్తి నేననే బలగము నీకెవరు? అప్పుడు చూడు వచ్చిన చుట్టాలు బలగం అందరు చూడవో మరి ఎంతైనా ఇద్దరు రెండు శపాలు ఇంటి ముంగడేసి కలకల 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 కన్నీరు తీస్తా. కన్న కొడుకు తల్లిదండ్రి రాజులకు అగో వరికిళ్ళ గడ్డకు కట్టె వేసిన కాడ జీవి పుల్ల వేసిన కాడ కాటం సిద్ధం చేసిల్లు. అగో ఆరు కులాల కట్టెకొట్టి కాటం ఎరవంగా ఇంటికాడ తడబెడి తడి వెళితానం ఓపిచ్చి తీర్చి తిరుమల కన్న వారికి తయారు చేసి గోవింద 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 అంటారు కాదు. ఇంతగిరి మహారాజు కంతుదేవి అంటే న్యాయానికి నడిసిల్లు, అన్యాయానికి నడవరు. అక్కురానికి ఓను సొమ్ము తినడు, పది మందిల పండుగ తిరిగిల్లు సేదై తిరగరు. అందుకే అంటారు లంగకు దొంగకు నిండా నూరెళ్ళు అయిన మనిషిని భగవంతుడు అర్ధాయుసు రాజు తోలుతాడు. అప్పుడు ఆ కన్నవారిని దానం చేసుకున్నారు. తెల్లవారుతుంది, పొద్దు ఊకుతుంది అంటే అంటే రెండు రోజులు మూడు రోజులు మూడో నాడు పక్షి పెట్టి ఐదు రోజులు నాడు దీపం ముట్టించి మరి పదకొండో నాడు పెద్ద కర్మ.
మళ్ళటే నువ్వు
మరి కన్నవారి పేరు మీద పది మందిని పిలిచి అన్నం పెట్టాలి. ఇప్పటికప్పటికంటారు అంత నేనే సంపాదించుకున్నా, అంత నేనే తిని సత్త అంటే మానవుడు ఆఖరికి మరి భగవంతుడు ఆఖరికి నిన్నే బుక్కెడు తిననీయడు. అట్టగాని పెట్టాలి, బుచ్చగాని పెట్టాలి, ఆడిబిడ్డకు పెట్టాలి. మనం బుక్కెడు తిని పది మందికి అన్నం పెట్టిందే గొప్ప. ఇద్దరి ఆ తల్లిదండ్రి పేరు మీద ఓరి ఘనంగా మళ్ళా పండగలు పండగలు ఎత్తినారు.
రామ రామో ఓ రామ అయోధ్య రామ. ఓయ్ ఓ పోయమ్మా. అందుకే అంటారమ్మా, మంచైనా లోకానికి పట్టింపు, చెడైన లోకానికి పట్టింపు, లెక్క పెట్టంగా దుఃఖము, బొక్క దినంగా భోగము. ఓరి ఘనంగా పండుగలు పండుగలు రారోరి తమ్ముడా తమ్ముడా రా పుష్పారుడా. పాములకు విషాలు తెల్ల గిసాలు, ఒక్క తల్లి పిల్లలకు పోరాటం ఉన్నది. నీళ్ళ మీద దెబ్బ పడితే నీళ్ళు వాసిపోతాయా తమ్ముడా. ఎన్నడికున్నా మనం ఒక్క తల్లి సనిభాయం చెప్పి బతుకులవురా తమ్ముడా. పది రూపాయలు లేకున్నా పాలుని దిక్కున్నానంటారు. రేపు అన్నకు తోడు తమ్ముడు, తమ్మునికి తోడు అన్న తమ్ముడా రారని ఆ తమ్ముడు పుష్పరిని దగ్గర తీసిండు చక్రవర్తి. అప్పుడు చూడు కన్నుల పేరు మీద పండగలు చేసి మంత్రి వీరసేనుడు అప్పుడు ఆ దాసి భద్రమ్మిదేవి చేతుల పిల్లలు విరగంగా పదహారేళ్ల కొడుకు పట్ట వయసు వాడు అప్పుడు ఆ చక్రవర్తి. అప్పుడు చూడు ఒక కలకల కలకల కన్నీరు దిగ కొడుక, ఎన్ని రోజులు ఇంట్లోనే ఉంటావు, నీ కన్న తండ్రి వీళ్ళ రాజ్యమేలాలి రా కొడుకు అని ఆ కొడుకును తీసుకొని కన్న తండ్రి వేసుకున్న బట్టలు ఆ కొడుకు ఎంత ధరించి బంగారు దశనామాల కిరీటం పెట్టి ఆ కొడుకు చూడు ముంజేతి కడియాలు ముద్దు డుంగురాలు పట్టు వస్త్రాలు అన్ని తిల్ల సమాని ఎంత చూడు కొడుకు ధరించి అగో రాజ దరబారు మీదకి తీసుకొచ్చి కొడకా చక్రవర్తి అగో ఇప్పటికప్పటికంటారు ప్రజల కాపాడినోడు ప్రధానమంత్రి, ప్రజలు జయించిన మానవుడు ముట్టలే. లచ్చగాలు బుచ్చగాలు పెద్దలు ఊములు జంగాలు మునులు ములు బొంగవులు వచ్చినాడు విలువని కొడక ఎండబోయి వారకు నీళ్ళకు తీసి పుణ్యాల రాజవేలు నీ తండ్రి నిత్తగిరి మారదెట్ల రాజవేలును గట్ల రాజవేలు కొడక. పది రూపాయలు అప్పు చేస్తే కొడుకు కట్టాలి, పది రూపాయలు కుప్ప చేస్తే కొడుకు తినాలి. కొడకా నువ్వు రాజ్యమేలు. అవి పంటలు వండినాడు పన్ను పంటలు వండినాడు పన్ను వసూలు చేసింది ప్రధానమంత్రి గారు. రాజ్యమేల రాజనీతులు కొడుకు అన్ని తిరలే. మంత్రి వీరసేనుడు కట్టె కుర్చీ మీద కూసంగా బంగారు శివాసనంలో కన్న తండ్రి పాదాలు పెట్టి కొడుకు చక్రవర్తి రాజ్యం ఏలుతున్నాడమ్మా.
గంగరేవు పోయి నా అన్నే నాకు దైవం, నా అన్నే నాకు దేవుడు, అన్నకన్నా బలగం నాకెవ్వరు లేరని గంగన నీళ్ళు అగో బాండవలు తెచ్చి గంగ ఒడ్డుకు పూల పుష్పాలుంటే పూల పుష్పాలు తెచ్చి అన్న పాదాల కాడ పెట్టి, అన్నా నువ్వే నాకు దేవుడు, నీకన్నా బలగం నాకెవ్వరు లేరు. ఇంటికి పెద్దన్న మంచోడైతే ఇల్లు సంసారం మంచిగా ఉంటది. ఇంటికి పెద్దన్న అంటే తండ్రి వెనక తండ్రి, పెద్ద వదినంటే తల్లి వెనక తల్లి. అన్నో నీకన్నా బలగం నాకెవ్వరు లేరు. ఓరి తమ్ముడా, నీలాంటి తమ్ముడు ఏ లోకంలో ఉండరు. పుట్టినాడు తమ్ముడు పాలు ఎక్కినాడు అన్నదమ్ములు పాలు మరిచి అడ్డాలు వేసుకున్నాడు అన్నదమ్ములు గడ్డాలు వచ్చినాక ఎవరు అంటే పాలు తమ్ముడా. పాలు ఈకినాడు అన్నదమ్ములు పాలు మరిచినాడు పగదారు రా తమ్ముడు. ఈనాటి ప్రేమలు తమ్ముడా సచ్చి పొందన వడదాకా ఈ ప్రేమ ఎల్లకాలం ఉండాలని అన్నదమ్ములు అత్త వాళ్ళు ఐకమత్తంగా నిత్తగిరి పట్టంలో ఉండంగా ఆడికి దగ్గర అగో మరి ఏ ఊరయ్యా నేపాల నగరవేర నేపాల మహారాజు. నేపాల రాజు భార్య కామడిల్లి, కామడిల్లికి చూడు ఎదురు చూడంగా ఎదురు చూడంగా ఈడంత వేనంక చక్కని బిడ్డ జన్మించింది.
అమ్మా నేపాల మహారాజు భార్య అమ్మవారు కామిడెల్లి కానాడు చూడు. నాదా ఆడదై భూమి మీద పుట్టినాడు ఏ తల్లి కోరుకున్న కొడుకుల గణాల కోరిక తీరాల, బిడ్డల గణాల ప్రభ తీరాల, పేరు ప్రఖ్యాతి పొందాలే. కొడుకులు లేని సావు సావరాదు, బిడ్డలు లేని బ్రతుకు బతకరాదు. మనిషి అన్నప్పుడు కంటేనే పేరుంటది కాని తల్లులారా, కనుక మనము గొడ్డొల్లమై చచ్చిపోతే రేపు పొద్దుగాల యాది చేసే మానవుడు లేని లేడంటారు. ఎవడు ఉన్నాడు వానికి రేపు దీపం పెట్ట దిక్కున్నదా అంటారు. అమ్మా రామ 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 రామ. ఆడదానికి దేవుడు ఇచ్చిన గొప్ప వరము మాతృత్వమనగా అమ్మాని పిలిపించుకొని ఆడితనమే ఇది పాడుతనం అన్నారు. అమ్మమ్మ ఆ తల్లి కలకల కల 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 కన్నీరు తీయంగా, ఇల్లుకు పునాది లేకపోతే బలము తక్కువ, ఆడదాని కడుపు వండపోతే విలువ తక్కువ. కొడుకులో కొడుకులు బిడ్డలో బిడ్డలంటే తల్లులారా పాపము ఎత్తే పిల్లల గారు పరమాత్ముడు మెచ్చాలి, మన కడుపు వండాలి. అమ్మా రామ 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 రామే. పుణ్యాన పురుషుడు మంచోడు దొరుకుతే దానాన మొదగాల వాడదాని కడుపు వండు. అమ్మా ఆడిదాని వద్ద అన్నం మొగోని వద్ద సంతానం అన్నారు. కొల్లారి బండ్లు కట్టి కోటి దేవతల పూజలు చేయంగా తల్లులారంగా తల్లి గర్భాన భగవంతుడు మెచ్చి ఒక్కగాను ఒక్క బిడ్డను సంతానం ఒడిగట్టినాడే. మనం ఆగుతే రోజులు ఆగుతే తల్లులారా తెల్లారితేనే ఉన్నది, పొద్దు ఊకుతూనే ఉన్నది. మూడు రోజుల నాడు మురుకు నీళ్ళు, ఐదు రోజుల నాడు నీళ్ళు, ఐదు ఆరు పదకొండు రోజుల నాడు.